అందరికీ నమస్తే అండి. సాక్షి మీడియాలో చాలా కాలంగా పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. 3 రోజుల కిందట సాక్షి మీడియా ఛానల్లో మరో జర్నలిస్ట్ కృష్ణరాజు గారితో కలిసి కొమ్మినేని శ్రీనివాసరావు గారు డిబేట్ పెట్టారు. ఈ డిబేట్లో కృష్ణరాజు గారు అమరావతి వేశ్యల రాజధాని అనే ఒక కామెంట్ చేశారు. ఆ కామెంట్ రాజకీయంగా రచ్చ, రాజకీయంగానే కాదు అన్ని రకాలుగా కూడా రాష్ట్రంలో ఒక పెద్ద వివాదాస్పదంగా మారింది. సో ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోబోగా తిరిగి సమర్థించుకునే ప్రయత్నం YCP and YCP media and so called జర్నలిస్టులు వీళ్ళందరూ చేస్తున్నారు. సో దీని మీద ఈ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో నిన్నగాక మొన్న రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నారనుకుంటే ఆమె పేరు శిరీష గారు, నాకు కరెక్ట్ తెలియదు కానీ subject to correction maybe Sirisha గారు ఎవరో ఫిర్యాదు చేశారు. ఆమె అంటే ఆమె ఒక్క ఆమె కాదు, ఈవెన్ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో రాజధాని ప్రాంత మహిళలు కొంతమంది ఫిర్యాదు చేశారు. అండ్ మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో కొంతమంది ఫిర్యాదు చేశారు. ఇందాక ఈరోజు విజయనగరం పోలీస్ స్టేషన్లో కొంతమంది ఫిర్యాదు చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు, అనకాపల్లి, అనంతపురం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఫిర్యాదులు చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళ మీద SC ST atrocity యాక్ట్తో సహా అనేక సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు. సో కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈరోజు ఉదయం హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో జర్నలిస్ట్ కాలనీలో ఆయన నివాసం ఉండడంతో అక్కడికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెళ్ళి అతనికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొస్తున్నారు. ప్రస్తుతానికి మార్గమధ్యంలో ఉన్నారు. మరోవైపు కృష్ణరాజును కూడా అరెస్ట్ చేయడానికి పోలీసులు గాలిస్తున్నారు. కృష్ణరాజు గారు తన కుటుంబంతో సహా విజయవాడలోని అయోధ్యనగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. సో నిన్నటి నుంచి ఆయన, నిన్న కాదు మొన్నటి నుంచి ఆయన నివాసాన్ని ఖాళీ చేశారు. ఎక్కడికి వెళ్ళారనేది తెలీదు. అతని ఫోన్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. పోలీసులు ట్రై చేస్తున్నారు. అతని సర్కిల్, అతని కుటుంబ సభ్యుల ద్వారా కూడా అతన్ని ట్రేస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అతను ఏదో ఇతర రాష్ట్రాలకు ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అయితే పోలీసులు కనిపెట్టారు. అతని కోసం కొన్ని బృందాలు గాలిస్తున్నాయి. సో అంటే డిబేట్లో పాల్గొన్న వాళ్ళిద్దరి పరిస్థితి అలా ఉంది. ఒక ఆయన అరెస్ట్ అయ్యారు, మరొక ఆయన పరారీలో ఉన్నారు. మరోవైపు ఈ డిబేట్ను ప్రసారం చేసిన సాక్షి మీడియా మీద కూడా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం రెడీ అవుతోంది. సాక్షి మీడియా మీద కేసులు పెడితే ఓకే, కేసులు పెట్టడం పెద్ద వింతేమీ కాదు, పెద్ద కష్టమేమీ కాదు. మీడియా మేనేజ్మెంట్ మీద, మీడియా డైరెక్టర్లు వాళ్ళ మీద కేసులు పెట్టేయచ్చు. కానీ ఇది శాశ్వత పరిష్కారం కావాలి. ఇది మరోసారి రిపీట్ అవ్వకూడదు. అలా రిపీట్ అవ్వకూడదు అంటే కేంద్రం MIS అంటే మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్ MIB వాళ్ళ దృష్టికి వెళ్ళాలన్నమాట. సో వాళ్ళు దీన్ని సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ వాళ్ళ దృష్టికి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తీసుకెళ్లారు. అండ్ అమరావతి ప్రాంత రైతులు వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు కేంద్రానికి ఫిర్యాదు చేశారు. సో మరోవైపు సాక్షి మీడియా మీద కూడా కొంత జరుగుతుందన్నమాట. సో అయితే దీనిలో కుట్ర కోణం కూడా ఉందేమోనని చూస్తారు. ఇప్పుడు అరెస్ట్ చేసిన వెంటనే వాళ్ళనేమి వదిలేరు, వాళ్ళని కస్టడీలోకి తీసుకుంటారు. కస్టడీలోకి తీసుకొని వాళ్ళ ఫోన్ కాల్ డేటా పరిశీలిస్తారు. అసలు వాళ్ళు ఈ చర్చ పెట్టడానికి ఏమైనా తెర వెనక శక్తులు ఏమైనా ఉన్నాయా అంటే ఈ మాట అప్పటికప్పుడు యథాలాపంగా వచ్చిందా, లేదా ఏమైనా ఒక ప్రీ ప్లాన్డ్గా వచ్చిందా? ప్రీ ప్లాన్డ్గా వస్తే చాలా డేంజరు, అది రాష్ట్రానికి వినాశనం. లేదు అప్పటికప్పుడు ఫ్లోలో వచ్చేసిందంటే పర్వాలా, ఫ్లోలో వచ్చేసింది అంటే కోర్టులు పెద్ద సీరియస్గా తీసుకోవు. కానీ ప్రీ ప్లాన్డ్గా వస్తే మాత్రం, ఇంటెన్షనల్గా వస్తే మాత్రం, వీళ్ళు కావాలని ఆ కామెంట్స్ చేస్తే మాత్రం చట్ట ప్రకారం చాలా సీరియస్గా ఉంటుంది వ్యవహారం. సో అదే ఇప్పుడు పోలీసులు ఛేదించాలన్నమాట. సో వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా చేస్తే అసలు వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఎందుకు చేశారు, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వీళ్ళకి ఎవరు ప్రేరేపించారు, ఎవరు ఆ స్క్రిప్ట్ ఇచ్చారు, వీళ్ళు అంతకుముందు ఎవరెవరితో మాట్లాడారు, ఇదంతా కూడా పోలీసులు ఈ నెట్వర్క్ మొత్తాన్ని బయట పెట్టాల్సి ఉంటుంది. దానికి మేబీ కొన్ని రోజులు టైం పట్టొచ్చు, ఒక 4-5 రోజులు టైం పట్టొచ్చు. అయితే మెయిన్ ఏంటంటే కస్టడీలోకి రావాలి, కస్టడీలో సమాధానాలు చెప్పాలి. ఇప్పుడు చర్చలో పాల్గొన్న ఇద్దరు కూడా ముదురులు, సీనియర్లే, అంత ఈజీగా పోలీసులకు సమాధానాలు చెప్పేవాళ్ళ టైప్ కాదు. ఇప్పుడు కృష్ణరాజు గారు కానీ కొమ్మినేని శ్రీనివాస్ గారు కానీ ఇద్దరు కూడా అన్నీ తెలిసిన వాళ్ళే, జర్నలిస్టులు అంటే కాస్త కోస్తో తెలిసిన వాళ్ళే కదా. అందులో కొమ్మినేని శ్రీనివాస్ గారు ముదురు, దాదాపుగా 30-35 ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న వ్యక్తి. ఆయనకు లొసుగులు తెలుసు, పోలీసులకు ఎలా సమాధానం చెప్పాలో తెలుసు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఎలా ఉంటుందో తెలుసు. సో మేబీ పోలీసులకు కూడా కొంచెం క్లిష్టతరమే దీనిలో నెట్వర్క్ మొత్తం కుట్ర కోణాన్ని ఛేదించడం అయితే అంత ఆషామాషి వ్యవహారం కాదన్నమాట. సో మీరు పక్కన చూస్తున్నారు కదా లడ్డూపల్లెం యాడ్. సో అంటే కంటెంట్తో సంబంధం లేకుండా ఒకసారి ఆ యాడ్ చూడండి. సో లడ్డూపల్లెం అనేది కొత్తగా తీసుకొచ్చిన ఒక ఫుడ్ అనమాట. డెలిషియస్ హెల్దీ ఫుడ్ స్నాక్స్ ఇవన్నీ కూడా దాదాపుగా ఒక 18 రకాల లడ్డూలు అండ్ దాదాపుగా ఒక 12 రకాలు హాట్ స్నాక్స్. ఇందులో మిల్లెట్స్, మల్టీ మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్తో చేస్తున్నారు. అలాగే seeds, multi seeds, flaxy seeds అంటే అవిసె గింజలు వాటితోనూ, అలాగే గుమ్మడి గింజలతోనూ, అలాగే వాటర్ మెలన్ సీడ్స్తోనూ చేస్తున్నారనమాట. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం వీటితో కూడా. సో ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో laddupallem.com అనే సైట్లో ఆర్డర్ పెట్టొచ్చు, లేదా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది పక్కన, మీరు ఫోన్ నెంబర్ చూడండి, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.